Rowdy babies, మన పొట్లపూడి అమ్మ తల్లి జాతర అయిపోయి అయితే నెల రోజులైతే అయిపోయిందండి. అందుకోసం ఆమెకి పొట్లపూడి అమ్మకి నెలకొల్పు అనేది చేస్తారు. ఆ నెలకొల్పు వీడియో ఇప్పుడు మీకు పెట్టానండి. మీరు చూసినట్లయితే అమ్మవారికి శారీ కట్టారండి. ఆ శారీ మొత్తం పూలతోనే కట్టారు, మీరు గమనించవచ్చు. నేను మొత్తం వీడియో తీసాను, మీకైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అమ్మవారి అలంకరణ అయితే కళ్ళు చెదిరిపోయాయంటే ఆమె చూడడానికి కళ్ళు సరిపోలేదు, అంత అందంగా కనపడింది. యాజ్ యూజువల్గా ఆ పొట్లపూడి అమ్మ గుడి చుట్టుపక్కల లైటింగ్ అయితే పెట్టేశారండి. మాకు కరెక్ట్గా పోతున్నది నెలకి తిరునాళ్ళు చేస్తారు, తిరునాళ్ళు అయిపోయిన నెలకి నెలకొల్పు చేస్తారు. ఇవాళ అయితే నెలకొల్పు. అక్కడైతే వీడియో తీద్దామని చెప్పి అయితే వచ్చేసాను. ఇది నైట్ వీడియో తీసానండి. మార్నింగ్ అయితే పొంగల్ పెట్టేస్తారు. అక్కడ మన సబ్స్క్రైబర్స్, కుట్టి కుట్టి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళంతా నా ఛానల్ ఫాలో అవ్వండి అని చెప్పారు. ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ వస్తూనే ఉంటుందండి. నేను ఆ వాయిస్ని డైరెక్ట్గా పెట్టేశాను.
తప్పిట్లు కొట్టారంటే మామూలుగా అయితే కొట్టలేదు. మన పొట్లపూడమ్మ తల్లి పరవశించేలాగా తప్పిట్లు అయితే కొట్టారు. మోత అదిరిపోయింది. అలా వేసేసి పొట్లపూడమ్మని అప్పుడే ఊరేగింపు చేయాలండి. కానీ కొద్దిగా ఊర్లో ఇబ్బంది అవడం వల్ల ఆమె ఉత్సవం అనేది పొద్దున పూట చేశారు. అయితే మామూలుగా అయితే నైట్ 3:30కి అలాగా మధ్యలో 2కి అలా బయలుదేరుతుంది. కానీ కొద్దిగా ఇబ్బంది అవడం వల్ల అమ్మవారిని పొద్దున ఊరేగింపు అనేది జరగడం జరిగింది. ఉదయం అయితే 11:30 12 అయితే అయిపోయింది ఊరేగింపు చేసే లోపల. కొద్దిగా ఊర్లో ఇబ్బంది అవడం వల్ల ఇప్పుడు అనేది స్టార్ట్ చేశారు ఎండ మీద. కానీ ఫస్ట్ అయితే మామయ్య అయితే అమ్మవారికి దిష్టి తీసేశారు. అమ్మవారి అలంకరణ ఉన్నిందండి, అదిరిపోయింది. అమ్మవారికి ట్రాక్టర్తో సహా ఆమె అలంకరణ చూడడానికి కళ్ళు సరిపోలేదు. ఆ తల్లి ఎలా ఉన్నా అందంగా కనపడుతుంది. మీరు ఒకసారి చూడొచ్చు అమ్మవారి అలంకరణ. ఆ అలంకరణకి కళ్ళు చెదిరిపోయాయి. వర్త్ వర్మ వర్త్ అనేలా ఉన్నింది. ఆ డప్పుల మోతకి ఆ తల్లి ముందుకు వెళ్ళే విధానానికి నాకైతే భలే నచ్చింది. డీజే సౌండ్స్ వచ్చాయి, అందువల్ల నేనైతే పెట్టలేదండి. అమ్మవారికి ఫస్ట్ అయితే యాజ్ యూజువల్గా దిష్టి అయితే తీసేశాడు మామయ్య. అలా తీసేసి అమ్మవారికి గడ్డితో దిష్టి తీసేసి అక్కడ టపాకాయలు అయితే పేల్చేశారు. మీరు గమనించినట్లయితే ట్రాక్టర్కి అక్కడ వాహనం లాగా భలే తయారు చేశారు, చిలక లాగా. ఇదండి అమ్మవారికి అయితే ఫస్ట్ అయితే దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టేశారు. తర్వాత అయితే బాణాసంచా అయితే స్టార్ట్ చేసేసారు. మామయ్య అయితే ఇంకా అమ్మవారికి టెంకాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ చేసేసారు. ఇద్దరిని మీరు గమనించినట్లయితే మా ఊర్లో నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ప్రతి ఇంటి దగ్గర అమ్మవారికి నైవేద్యం అనేది ఇస్తారు. అలా ఊరు మొత్తం తిరుగుతుంది ఆమె. అయితే ఈ సంవత్సరం నెలకొల్పులో అమ్మవారు అయితే భలే అందంగా కనిపించారు. ఇంకా కూడాను ఆమె ఎప్పుడు అయినా సరే అందంగా ఉంటుంది. అలంకరణ అయితే కళ్ళు చెదిరిపోయాయి నాకైతే పర్సనల్గా. మీకు చూసినట్లయితే తిరునాళ్ళ వాతావరణం మళ్ళీ మొదలైనట్టే ఉంటుంది. అంతమంది జనం, అంత క్రౌడ్ ఉంటుంది. ఆ డప్పుల సౌండ్కి ప్రతి ఒక్కరు ఆడతారంటే అంత బాగా ఆడతారు. నేనైతే ఒరిజినల్ సౌండ్ పెడదాం అనుకున్నాను, కానీ అక్కడ డీజే సౌండ్స్ వల్ల కాపీరైట్స్ పడతాయేమో అని చెప్పి పెట్టలేదు. ఆమె అలంకరణ మొత్తం ఒకసారి తీద్దామని చెప్పి ట్రాక్టర్కి అంతా పెట్టింది మొత్తం తీశారు. బాణాసంచా కాల్చేసి అమ్మవారిని అయితే స్టార్ట్ చేసేసారు ఊరేగింపుకి. ఆ తల్లి ఆ మండపం నుంచి వస్తుంటే ఆ చూడడానికి కళ్ళు సరిపోలేదు.
అదండి, అమ్మవారు అయితే స్టార్ట్ అయిపోయారు. దగ్గర నుంచి చూపిస్తాను ఆమె అలంకరణ. ఆ నగలకి అలంకరణకు ఆమె అయితే భలే కనిపించింది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా భలే ఉన్ను, కానీ నైట్ టైము చేయడానికి కుదరలేదు. మీకు గమనించినట్లయితే అమ్మవారి అలంకరణలో పైన అమ్మవారి కళ్ళు పెట్టారు. అవి ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. ఆ పొట్లపూడమ్మ తల్లి ఆశీర్వాదం మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. మా పొట్లపూడమ్మ తల్లి అలంకరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అయితే అండి, మా తమ్ముడు అయితే వచ్చేస్తున్నాడు దండం పెట్టేసుకొని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని హాయ్ చెప్పేసి వస్తున్నాడు నా ఛానల్ మెంబర్స్ అందరికీ. పొట్లపూడమ్మ తల్లిగా అలంకరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel. Thanks for watching my video.